వావ్, ఉండ్రాల పాయసం! వినాయక చవితి వచ్చేస్తుంటే ఊరికినే ఉంటారే, ఉండ్రాల పాయసం వండరా? మరి వండే విధానాన్ని వివరించేస్తాను వచ్చండి. ఒక గిన్నెలో కప్పు పావు నీళ్లు పోసుకుని చెంచాడు బెల్లం, చెంచాడు కొబ్బరి తురుము కూడా వేసుకున్నాక చిటికెడు ఉప్పేసి జస్ట్ మరుగుతున్నప్పుడు కప్పుడు బియ్య పిండి వేసేసుకుని సిమ్ లోనే రెండు నిమిషాల పాటు కలిపేసుకున్నాక మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు గిన్నెలో నెయ్యేసి కొన్ని జీడిపప్పులు, కాస్త కిస్మిస్ కూడా వేసుకుని, ఉంటే ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకుని దోరగా వేపేసుకున్నాక తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు గోరువెచ్చగా అయిన పిండిని శుభ్రంగా మెదిపేసి పొడి పిండి అంటించుకుంటూ చూపిస్తున్నట్టు చిన్న చిన్న ఉండ్రాలు కింద చేసేసుకున్నాక ఈ మాత్రం పిండిని మిగిల్చుకుని అరకప్పు నీళ్ళలో ఉండలు లేకుండా కలిపేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇంకో గిన్నెలో రెండున్నర కప్పులు నీళ్లు పోసుకుని మరుగుతున్నప్పుడు ఉండ్రాలు వేసేసుకుని రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ లో మగ్గబెట్టేసుకున్నాక కప్పు పావు బెల్లం వేసుకుని కరగబెట్టండి. మనం కలిపి పెట్టుకున్న పిండి మిశ్రమాన్ని కూడా అందులో వేసేసి జాగ్రత్తగా మీడియం ఫ్లేమ్ లోనే ఏడెనిమిది నిమిషాల పాటు ఈ చిక్కదనం వచ్చేంత వరకు మగ్గబెట్టేసుకున్నాక పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మాత్రమే ముప్పావు కప్పు కాచి చల్లార్చిన పాలు పోసుకుని కలిపేసుకుని ఆఖరి కొంచెం యాలకుల పొడి, ఏ పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకుని మళ్ళీ కలిపేసుకుని ఆ వినాయకుడికి నివేదన చేసుకున్నాక తీసుకుని తింటే ఉంటదండి. ఊరు ఊరంతా ఈ ఉండ్రాల పాయసం కోసం మీ వాకిట్లో వెయిటింగ్ చేసేయాల్సిందేనండి. నచ్చితే కనుక క్లిక్ చేసి ఫాలో చేసండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. వీడియోకి మాటలు రాసింది ధీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసింది మాత్రం వీణా ధీరండి. అబ్బబ్బబ్బో, బీట్రూట్ రవ్వ లడ్డు బాబాయ్ బాగుంటదా అనే భయం అక్కర్లేదండి, బేసిక్ గా ఉంటది. ఎప్పుడు రొటీన్ గా చేసుకునే రవ్వ లడ్డుయే కాకుండా ఇలా రక్తాన్ని పెంచే రవ్వ లడ్డుని తయారు చేసేద్దామండి. ఒక మిక్సీ జార్ లో ముప్పావు కప్పు బీట్రూట్ ముక్కల్ని వేసుకుని కొంచెం నీళ్లు పోసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాక ఒక క్లాత్ లో వేసుకుని గట్టిగా పిండేసుకోండి. తీసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ లో ముప్పావు కప్పు పంచదార, మూడు యాలక్కాయలు వేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకోండి. దీనిలో పావు కప్పు నెయ్యి వేసుకుని జీడిపప్పు, కిస్మిస్ వేసుకుని దోరగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోండి. కప్పుడు బొంబాయి రవ్వ వేసుకుని ఐదు నిమిషాల పాటు సిమ్ లోనే వేగిన తర్వాత అరకప్పు బీట్రూట్ రసాన్ని అందులో వేసుకుని ఆపకుండా సిమ్ లోనే మరో ఐదు నిమిషాల పాటు శుభ్రంగా వేపేసుకుని ఒక గిన్నెలో వేసేసుకుని మనం మిక్సీ పట్టిన పంచదార పొడిని కూడా అందులో వేసేసుకుని శుభ్రంగా కలిపేసుకోండి. లడ్డు కట్టడానికి రాకపోతే కనుక చెంచాడు పాలు మాత్రమే పోసుకుని ఏ పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకుని మళ్ళీ కలిపేసుకుని నెయ్యి రాసుకున్న చేతులతో జీడిపప్పు అలంకరించేసుకుని లడ్డూలు కింద చుట్టేసుకోండి. అన్నిటిని అలాగే చుట్టేసుకున్నాక తీసుకుందే అంటే ఉంటదండి. బాధలే లేని బ్రతుకుని ఆ భగవంతుడు బహుమతిగా ఇచ్చినట్టు ఉంటదండి. నెక్స్ట్ కనుక క్లిక్ చేసి ఫాలో చేసండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. వీడియోకి మాటలు రాసింది ధీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసి మాత్రం వీణా ధీరండి. ఈ లడ్డు ఏదో లేటెస్ట్ గా ఉంది. లేచిన దగ్గర నుంచి లైఫ్ అంతా లేటెస్ట్ గా ఉండాలని హెల్త్ లైట్ తీసుకుంటే ఎలాగా? అందుకే బాడీలోని బలాన్ని, రక్తాన్ని పెంచే రేరెస్ట్ లడ్డూని రెడీ చేసేద్దారండి. మిక్సీ జార్ లో పాతిక జీడిపప్పులు, రోజంతా నీడలో ఆరబెట్టుకున్న కొబ్బరి తురుము లేదంటే కొబ్బరి పొడి పావు కప్పు వేసుకుని ఒక యాలక్కి వేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాక పది రూపాయలకు దొరికే పావు కప్పు పాల పొడి కూడా వేసేసుకుని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసుకున్నాక చూపిస్తున్నట్టు చిన్న చిన్న బాల్స్ కింద చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు గింజలు తీసేసిన పాతిక ఖర్జూరాలను ఒక మిక్సీ జార్ లో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాక పక్కన పెట్టేసుకోండి. సో గిన్నెలో రెండు టేబుల్ స్పూన్లు నువ్వులు వేసుకుని దోరగా వేపేసుకున్నాక తీసేసుకుని అందులోనే రెండు చెంచాలు నెయ్యి వేసి ఖర్జూరం పేస్ట్ వేసేసుకుని రెండు నిమిషాల పాటు సిమ్ లో జాగ్రత్తగా వేపేసుకున్నాక ఏపు పెట్టుకున్న నువ్వులు వేసేసుకుని శుభ్రంగా కలిపేసుకుని ఈ మిశ్రమం గోరువెచ్చగా ఉన్నప్పుడే చూపిస్తున్నట్టు నెయ్యి రాసుకున్న చేతులతో అప్పడం కింద చేసేసుకుని మనం చేసి పెట్టుకున్న బాల్ ని మధ్యలో పెట్టేసి అస్సలు గ్యాప్ లేకుండా శుభ్రంగా చుట్టేసుకోండి. వీలుంటే జీడిపప్పు పలుకులతో అలంకరించేసుకుని లడ్డూలు చేసేసుకుని కొరుకుని తింటే ఉంటదండి. మిమ్మల్ని లెక్క చేయని వాళ్ళే ఈ లడ్డు కోసం లక్షల లాంఛనంగా ఇచ్చేయాల్సిందేనండి.
నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడిగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. వీడియోకి మాటలు రాసింది ధీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసింది మాత్రం వీణాదిరండి. రక్తాన్ని రెట్టింపు చేసే రాగి రవ్వ లడ్డు బెల్లం పంచదార లేకుండా పది రోజుల పాటు నిలవుండి ఆరోగ్యాన్ని పెంచే ఈ లడ్డూని రెడీ చేసేద్దానండి. ముందుగా ముప్పై ఖర్జూరాలకి గింజలు తీసేసి మెత్తగా మిక్సీ పడేసి పక్కన పెట్టేసుకోండి. ఇంకో గిన్నెలో రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుని కొంచెం జీడిపప్పు కిస్మిస్ కూడా వేసుకుని రెండు నిమిషాల పాటు దోరగా వేపేసుకున్నాక తీసి పక్కన పెట్టేసుకోండి. అదే నేతిలో అరకప్పు కొబ్బరి తురుము, ముప్పావు కప్పు బొంబాయి రవ్వ కూడా వేసుకుని నాలుగైదు నిమిషాల పాటు సిమ్ లోనే కమ్మటి వాసన వచ్చే వరకు వేపేసుకున్నాక తీసేసుకుని ఒక గిన్నెలో వేసేసుకోండి. అదే గిన్నెలో కప్పుడు రాగి పిండి వేసుకుని రెండు నిమిషాల పాటు సిమ్ లో వేపేసుకున్నాక నాలుగు చెంచాలు నెయ్యి వేసుకుని మరో రెండు నిమిషాల పాటు కాస్త నెయ్యి వదిలేంత వరకు సిమ్ లో వేపేసుకుని అందులోనే ఖర్జూరం పేస్ట్ వేసేసుకుని వేపుకోవడానికి వీలుగా లేకపోయినా ఇలా మెదుపుకుంటూ నాలుగైదు నిమిషాల పాటు సిమ్ లోనే వేపారంటే ఇలా పొడి పొడిగా అయిపోతుందండి. దీన్ని తీసుకెళ్లి ఏపు పెట్టుకున్న రవ్వలు వేసేయండి. అందులోనే చిటికెడు ఉప్పు, ఏపు పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్, యాలకుల పొడితో పాటు రెండు చెంచాలు మాత్రమే కాచి చల్లార్చిన పాలు పోసుకుని గోరువెచ్చగా ఉన్నప్పుడే శుభ్రంగా కలిపేసుకుని చూపిస్తున్నట్టుగా ఉండలు చుట్టేసుకుని తీసుకుని తింటే ఉంటదండి. రెండు వందల కేజీలు ఉన్న రుబ్బు రోళ్ళైనా రెండు చేతుల్లో పట్టుకుని ర్యాంప్ వాక్ చేసినట్టు ఉంటదండి. క్యారెట్ కొబ్బరి కోవా అడ్డుడే అచ్చం పాలకోవాలా ఉంది. అయినా పాలు పంచదార లేకుండా పాలకోవా ఎలా చేసావు? మరి ఆ ప్రిపరేషన్ పద్ధతి ఏంటో పరిశీలించేద్దాం. మిక్సీ జార్ లో కప్పుడు క్యారెట్ ముక్కలు, అరకప్పు బెల్లం, యాలక్కాయ గింజలు కూడా వేసుకుని అవసరం అనిపిస్తే కొన్ని నీళ్లు పోసుకుని మెత్తగా మిక్సీ పట్టేసి ఒక గిన్నెలో వేసుకోండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్ లో ఏడెనిమిది నిమిషాల పాటు ఆపకుండా కలిపారంటే ఇలా దగ్గర పడిపోద్దండి. అప్పుడు అర చెంచా నెయ్యి వేసుకుని శుభ్రంగా కలిపండి. ఉండ కడుతుంది అన్నప్పుడు స్టవ్ ఆపేసి చల్లారిపోయి చిన్న చిన్న బాల్స్ లా చేసుకుని పక్కన పెట్టేసుకోండి. గిన్నెలో కప్పుడు బియ్య పిండి వేసుకుని సిమ్ లోనే ఐదారు నిమిషాల పాటు కమ్మట వాసన వచ్చే వరకు వేపేసుకున్నాక పావు కప్పు నెయ్యి వేసుకుని రెండు నిమిషాల పాటు కలిపేసుకుని పక్కన పెట్టేసుకోండి. మిక్సీ జార్ లో కప్పుడు కొబ్బరి ముక్కలు, అరకప్పు బెల్లం, యాలక్కాయ గింజలు కూడా వేసుకుని వెనలా మిక్సీ పెట్టేసుకున్నాక ఒక గిన్నెలో వేసుకుని మీడియం ఫ్లేమ్ లో ఏడెనిమిది నిమిషాల పాటు ఆపకుండా కలిపేసుకుని ఉండ కడుతుంది అన్నప్పుడు స్టవ్ ఆపేసుకుని దీన్ని తీసుకెళ్లి బియ్య పిండి మిక్చర్ లో కలిపేసుకోండి. గోరువెచ్చగా ఉన్నప్పుడే శుభ్రంగా మెదిపేసుకుని కొంచెం తీసుకుని అప్పడం కింద వచ్చేసి మధ్యలో క్యారెట్ బాల్ పెట్టుకుని జాగ్రత్తగా పొగులు లేకుండా సీల్ చేసేసుకుని బాల్ చుట్టేయండి. ఆ శ్రీనివాసునికి నివేదించుకుని ముక్కలు కోసుకుని తింటూ ఉంటదండి. శనివారం పూట శ్రీనివాసునికి సేవ చేసి శీఘ్ర దర్శనం చేసుకున్నంత సంతోషంగా ఉంటదండి. శనివారం పూట శ్రీనివాసునికి సేవ చేసి శీఘ్ర దర్శనం చేసుకున్నంత సంతోషంగా ఉంటదండి. కొత్తగా క్యారెట్ ఖర్జూర్ లడ్డు పిల్లల కోసం పంచదార లేకుండా ప్రత్యేకంగా ఏమైనా ప్రిపేర్ చేయొచ్చు కదా అని ప్రతి ఇంట్లో ఇవే పాటలండి. అందుకే ఈ లడ్డూతో ఆ పాటలన్నిటికీ పులి స్టాప్ పెట్టేద్దానండి. ఒక గిన్నెలో అరకప్పు ఓట్స్ తో పాటు పావు కప్పు బాదం పలుకులు వేసుకుని ఐదు నిమిషాల పాటు సిమ్ లోనే కరకరలాడి కమ్మటి వాసన వచ్చే వరకు వేపేసుకున్నాక తీసి చల్లారబెట్టండి. అందులోనే చెంచాడు నెయ్యి వేసి కప్పుడు క్యారెట్ తురిమేసుకుని సిమ్ లోనే పచ్చివాసన పోయి ఇలా పొడి పొడిగా అయ్యేంత వరకు వేపేసుకున్నాక తీసి చల్లారబెట్టండి. తర్వాత ఇంకో చెంచాడు నెయ్యి వేసుకుని గింజలు తీసేసిన ఇరవై ఖర్జూరాలను వేసుకుని రెండు నిమిషాల పాటు వేపేసి తీసేసుకోండి. ఇవన్నీ పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకుని కొంచెం యాలకుల పొడి వేసుకుని చూపిస్తున్నట్టు కాస్త బరగ్గా మిక్సీ పట్టేసుకున్నాక ఓ ప్లేట్లో వేసుకోండి. ఇప్పుడు నేరాసుకున్న చేతులతో లడ్డూల కింద చుట్టేసుకుని ఉంటే కొబ్బరి పొడిలో దొలించేసుకున్నాక అది తీసుకుని తింటా ఉంటదండి. కొండనే కండకావరంతో కూల్ చేసినంత క్రేజీగా ఉంటదండి. నచ్చితే కనుక క్లిక్ చేసి ఫాలో చేసేయండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్లో అడగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు.
వీడియోకి మాటలు రాసింది దీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసింది మాత్రం వీణాది రెండు. రక్తాన్ని పెంచే రాగి పల్లి లడ్డు. పది నిమిషాలు కూడా పాదాల మీద పరిగెత్తలేకపోతున్నాం ఏంటో అనే ప్రశ్నకి పర్ఫెక్ట్ సమాధానమే ఈ రాగి పల్లి లడ్డు అండి. రుచితో పాటు ఆరోగ్యాన్ని పెంచే ఈ లడ్డూని అదరగొట్టేద్దాం. రెండు చెంచాలు నెయ్యేసి ముప్పావు కప్పు రాగి పిండి వేసుకుని మూడు నాలుగు నిమిషాల పాటు సిమ్ లోనే కమ్మట వాసన వచ్చేంత వరకు ఏపేసుకున్నాక ఒక గిన్నెలో వేసేసుకోండి. గిన్నెలో అరకప్పు పల్లీలు వేసుకుని ఐదు నిమిషాల పాటు సిమ్ లోనే దోరగా ఏపేసుకున్నాక పూర్తిగా చల్లార పెట్టేసుకుని పొట్టంతా తీసేసుకుని ఒక మిక్సీ జార్లో వేసుకోండి. కాస్త బరగ్గానే మిక్సీ పట్టుకుని తీసుకెళ్లి మనం రెడీగా ఉంచుకున్న గిన్నెలు వేసేసుకుని శుభ్రంగా కలిపేసుకోండి. ఇప్పుడు ఇంకో గిన్నెలో ముప్పావు కప్పు బెల్లం, పావు కప్పు నీళ్లు పోసుకుని కలిపేసుకున్నాక చిటికెడు ఉప్పు, కొంచెం యాలకుల పొడి కూడా వేసుకుని చూపిస్తున్నట్టు లేత తీగ భాగం రాగానే తీసుకెళ్లి మనం రెడీగా ఉంచుకున్న రాగి పల్లి పౌడర్లు వేసేసుకుని ఫస్ట్ స్పూన్ తో కలిపేసుకుని తర్వాత చేతితో శుభ్రంగా మెదిపేసుకోండి. చూపిస్తున్నట్టు లడ్డుల కింద చుట్టేసుకుని తీసుకుని తింటే ఉంటదండి. లాంచీకే లంగరేసి లాక్ వచ్చేసినట్టు ఉంటదండి. నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసండి. మీకు ఇంకా ఏమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. వీడియోకి మాటలు రాసింది దీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసింది మాత్రం వీణాదిరండి. సూపర్ సూపర్ సగ్గుబియ్యంతో చేసిన స్పెషల్ స్వీట్ ఇది. డీప్ ఫ్రై చేయక్కర్లేదు, పంచదార అస్సలే అవసరం లేదండి. మరి స్కూల్ నుంచి వచ్చిన చిన్నారులకి ఈ చక్కటి హెల్తీ స్వీట్ ని సిద్ధం చేసేద్దారండి. కప్పుడు సగ్గుబియ్యంలో కప్పుడు వేడి వేడి నీళ్ళు పోసుకుని కొంచెం ఉప్పేసి శుభ్రంగా కలిపేసుకుని మూత పెట్టి గంట పాటు పక్కన పెట్టేసుకుని ముప్పావు కప్పు బెల్లం, కప్పున్నర నీళ్లు పోసుకుని బెల్లం పూర్తిగా కరిగిపోయిన తర్వాత యాలకుల పొడి వేసుకుని కలిపేసుకున్నాక కప్పుడు బెల్లం నీళ్ళు తీసుకుని ఇంకో గిన్నెలు వేసుకుని పక్కన పెట్టేసుకోండి. మిగిలిన బెల్లం నీళ్ళలో కప్పుడు క్యారెట్ తురుము వేసుకుని శుభ్రంగా కలిపేసుకుని మూత పెట్టి ఏడెనిమిది నిమిషాల పాటు సిమ్ లోనే ఇలా దగ్గరగా అయ్యేంత వరకు మగ్గబెట్టేసుకున్నాక చెంచాడు నెయ్యి వేసుకుని శుభ్రంగా కలిపేసుకుని చల్లారిపోయిన తర్వాత చిన్న చిన్న బాల్స్ కింద చేసుకుని పక్కన పెట్టేసుకోండి. బాగా నానిపోయిన సగ్గు బియ్యాన్ని శుభ్రంగా మెదిపేసుకుని నెయ్యి రాసుకున్న చేతులతో అప్పడం కింద చేసేసి క్యారెట్ బాల్ పెట్టుకుని అస్సలు గ్యాప్స్ లేకుండా శుభ్రంగా సీల్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక ఇడ్లీ కుక్కర్ లో నీళ్ళు వేసుకుని నెయ్యి రాసుకున్న ఇడ్లీ ప్లేట్ మీద ఈ సగ్గు బియ్యం బాల్స్ పెట్టేసుకుని మూత పెట్టి ఐదారు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ లో మగ్గబెట్టేసుకున్నాక తీసేసుకుని వీటిని మీరు ఇష్టం ఉంటే ఇలాగే తినేచ్చండి. లేదంటే ఇందాక మనం పక్కన పెట్టుకున్న బెల్లం నీళ్ళలో వేసేసి రెండు మూడు నిమిషాల పాటు మరగబెట్టేసుకున్నాక వేడి వేడిగా ఉన్నప్పుడే పైన పాకం పోసుకుని కొరుకుని తింటే ఉంటదండి. సొంతూరులోనే సరిపడా శాలరీతో సంతోషంగా సేద తీరినట్టు ఉంటదండి.